పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి గారు అంతర్గాం మండలం బీజేపీ అధ్యక్షులు బొంకుటి సుభాష్ గారి ఆధ్వర్యంలో మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న రేషన్ షాప్ దుకాణాలను సందర్శించారు. పేదల సంక్షేమం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న చర్యలు ప్రశంసనీయమని అన్నారు. ముఖ్యంగా ప్రధాన మంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా సన్నబియ్యం అందించబడుతోందని, ఇది సామాజిక సమానత్వానికి ప్రధాన ఉదాహరణ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ప్రతి లబ్ధిదారుడికి కూడా రేషన్ షాపు ద్వారా 5 కిలోల ఉచిత బియ్యాన్ని, సన్న బియ్యాన్ని అందించడం జరుగుతూ ఉన్నది. అయితే ఈరోజు అంతర్గాం మండలంలో అంతర్గాం మండల అధ్యక్షుడు బోడకుంటి సుభాష్ గారి నేతృత్వంలో పలు రేషన్ షాపులను ఈరోజు విజిట్ చేయడం జరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా కూడా ప్రజలంతా ఇవాళ నరేంద్ర మోడీ బియ్యం మాకు అందిస్తూ ఉన్నాడని చెప్పి చాలా గర్వంగా గొప్పగా చెప్తా ఉన్నారు. అయితే ప్రచార ఆర్భాటం మాత్రం పూర్తిగా కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మేమే ఇస్తున్నామని ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు రేషన్ షాపుల ముందు పెట్టుకొని వారే వచ్చి ఈరోజు ఆ బియ్యాన్ని ప్రారంభోత్సవం చేసి లబ్ధిదారులందరికీ కూడా అనేక మాటలు చెప్తా ఉన్నారు. అయితే ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఇవాళ ఏదైతే మీరు రెండేళ్ల కిందట జరిగినటువంటి 2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో ఏదైతే మీరు హామీలు ఇచ్చిండ్రో 6 గ్యారంటీల పేరు మీద 420 హామీలను ఇచ్చి ప్రజలందరినీ మోసం చేసి ఇవాళ ఓట్లు దండుకొని గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ గ్యారంటీని కూడా ప్రజలకు ఇవ్వకుండా ఇవాళ నరేంద్ర మోడీ ఇచ్చేటువంటి ఈ బియ్యాన్ని మేము ఇస్తున్నామని చెప్పి ఇవాళ ప్రచారం చేసుకోవడానికి నిజంగా కూడా ఈ నాయకులకి, పార్టీకి సిగ్గుండాలనేది ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాము. ఒకటే, ఇప్పటికైనా మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించి 6 గ్యారంటీల సంగతి చూడండి తప్ప ఇవాళ సొమ్మొకరిది సోకొకరిది అన్నట్టుగా మీరు ప్రవర్తించడం సరికాదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ప్రజలందరికీ తెలుసు ఇవాళ ఇవి నరేంద్ర మోడీ గారు అందిస్తున్నటువంటి బియ్యం. ఇది ఈ రోజుది కాదు, దాదాపుగా 2020 లాక్డౌన్ నుంచి కూడా ప్రజల్ని ఆదుకోవాలి, ప్రతి పేద బిడ్డ కూడా కడుపు నిండా భోజనం చేయాలని ఒక గొప్ప ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ని పెట్టడం జరిగింది. వచ్చే 5 ఏళ్లకు కూడా ఉచితంగా బియ్యం ఇస్తామని చెప్పి మోడీ గారు వారి మాటల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలెవ్వరు మీరు ఎన్ని నాటకాలు ఆడినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇకనైనా వాస్తవాలు మాట్లాడండి ప్రజలకు వచ్చి అని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మా నాయకులను కార్యకర్తల్ని కూడా మేము కోరుతా ఉన్నాము, ప్రతి రేషన్ షాప్ను మీరు విజిట్ చేయాలి. ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఉన్నారో మేమే ఇస్తున్నామని బియ్యం, దాన్ని తిప్పి కొట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి కాషాయం బిడ్డ పైన ఉన్నదని కార్యకర్తలు నాయకులందరూ రేషన్ షాపులు విజిట్ చేసి అక్కడ నరేంద్ర మోడీ గారి ఫోటోని పెట్టించాలి దగ్గరుండని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్న కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. మీరు కూడా చెప్పండి.
ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి ప్రధాని ఆవాస్ అన్న యోజన కార్యక్రమం కింద సన్న బియ్యం పథకాన్ని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రతి లబ్ధిదారునికి 5 కిలోల చొప్పున ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇస్తూ ఉంటే కేవలం 1 కిలో మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. మనిషికి ఇచ్చేటటువంటి 6 కిలోల బియ్యంలో 5 కిలోల బియ్యము మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం ఇస్తే కేవలం 1 కిలో బియ్యం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చుకుంటూ ఈరోజు ప్రగల్భాలు, ఫోటోలకు, ఫ్లెక్సీలకు ఇక్కడ పోజులు కొడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రతి రేషన్ కార్డు రేషన్ షాపుకు వెళ్ళి విజిట్ చేయాలనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గారి యొక్క నేతృత్వంలో పలు రేషన్ షాపులు మేము సందర్శించి అక్కడ ఉన్నటువంటి అక్కడ లబ్ధిదారులకు, కేంద్ర ప్రభుత్వ లబ్ధిదారులకు విషయం మేము తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ కొంచెమైనా సిగ్గుండాలని చెప్పని ఈ సందర్భంగా మేము అంటూ ఉన్నాం. ఎందుకంటే ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, ఇచ్చింది మోడీ గారి ప్రభుత్వం. మీరు కేవలం ఒక్క కిలో మాత్రమే ఇచ్చుకుంటూ ఇక్కడ ఓపెనింగ్లు చేసుకుంటూ ఇక్కడ ఏదో అది చేసినాం ఇది చేసినాం అని చెప్పని చెప్పుకుంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు కరెక్ట్ నిజమైనటువంటి నిజాయితీదారులు, మీ దగ్గర నీతి నిజాయితీ ఉంది అని అంటే మీరు ఏవైతే హామీలు ఇచ్చారో ఫస్ట్ అవి నెరవేర్చి ఆ నెరవేర్చడంలో భాగంగా ప్రజల మన్ననలు పొందాలి తప్ప ఇట్లా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ పథకాలను హైజాక్ చేసి మేమేదో ఇచ్చుకుంటామని చెప్పని మీరు ఫోటోలకు ఫోజులు ఇచ్చినంత మాత్రాన ప్రజలు ఎవ్వరు కూడా నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి రేషన్ షాప్ డీలర్ కూడా మేము చెప్తా ఉన్నాం రిక్వెస్ట్గా, దయచేసి మీ యొక్క రేషన్ షాపులో మోడీ గారి బొమ్మ పెట్టే విధంగా మీరు ఖచ్చితంగా మీ అధికారుల మీద మీరు ఒత్తిడి తీసుకురావాలని చెప్పని తెలియజేస్తూ ఇటువంటి యొక్క కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారికి మనం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బలసాని సత్యం గౌడ్, మాడ అనిల్ రెడ్డి, గుడి శంకర్ రెడ్డి, బాదవత్ అనిల్ నాయక్, మాడ ప్రభాకర్ రెడ్డి, మట్ట విష్ణురెడ్డి, ఆవుల విజయపాల్, పశువుల రాజశేఖర్ రెడ్డి, ఆలకుంట మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.